తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ కేసీఆర్ కుటుంబం చేసిన దోపిడీలు, అవినీతి భరించలేక ఓడించడం జరిగింది. కాంగ్రెస్ మీద ప్రేమతో కాంగ్రెస్ని గెలిపించలేదు. రేవంత్ రెడ్డి గారి ఉద్యమం చూసి రేవంత్ రెడ్డి గారిని గెలిపించలేదు అనేది వాస్తవం. కానీ ప్రత్యామ్నాయంగా టీఆర్ఎస్కి ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్ని గెలిపించారు. గెలిపించిన తర్వాత కేసీఆర్ ఓడిపోయింది కాబట్టి అందరూ సంతోషించారు. ఇది వాస్తవం పక్కా. కేసీఆర్ అవినీతికి పాల్పడ్డాడు అనేది కూడా వాస్తవం. అణచివేశాడు, ఉద్యమకారులను పక్కకు నెట్టాడు, వాస్తవం. అంటే ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, రేవంత్ రెడ్డి గారి పరిపాలన తీరు అనేది మరి ప్రజలకు పూర్తి స్థాయిలో ఆమోదయోగ్యంగా లేదు. ఎందుకు లేదు అంటే, ఆ పరిపాలన అనేది ఏదో సేవ చేయాలనే భావన అయితే ఉంది, కానీ నిధుల కొరత ప్రధానంగా ఉంది. ఇతర కారణాలు ఏవైనా కావచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటే అందరూ అందరినీ చేయనీరు, రకరకాలుగా సలహా ఇస్తారు, కిందికి కాలు పెట్టి గుంజుతూ ఉంటారు, ఇవన్నీ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఆయన పరిపాలన ప్రజలకు పూర్తి స్థాయిలో ఆమోదయోగ్యంగా లేదు. అందు మరి ఇప్పుడు ఏంటి, మళ్ళీ జనం మళ్ళీ ప్రత్యామ్నాయం కోరుకుంటారు. ఇప్పుడైతే టీఆర్ఎస్కు బలం పెరగలేదు, కానీ పరిపాలన ఇలా కొనసాగితే టీఆర్ఎస్ బలం పెరుగుతుంది. అంటే టీఆర్ఎస్ఏ మెరుగు కాంగ్రెస్ కంటే అనే భావన కొందరిలో ఇప్పుడే మొదలైంది. ఇది తెలంగాణ రాష్ట్రానికి చాలా ప్రమాదము. ఎందుకంటే కేసీఆర్ అవినీతి చేశాడు, దోపిడీ చేశాడు, దోచుకున్నాడు, బాగా అణచివేశాడు, అనైతికంగా కూడా వ్యవహరించారు వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం, ఫ్రాడ్ బ్యాచ్. ఇది వాస్తవం అయినప్పటికీ కూడా డెవలప్మెంట్ విషయంలో మాత్రం వెనక్కి పోలేదు. డెవలప్మెంట్ విషయం వెనక్కి పోలేదు కాబట్టి కేసీఆర్ డెవలప్ చేశాడు డెవలప్ చేశాడు అంటున్నారు. అంతవరకు బాగానే ఉంది. రేవంత్ రెడ్డి గారు కూడా డెవలప్మెంట్ పై దృష్టి పెట్టాడు, కానీ ఆయన స్పీడ్ అనేది సరిపోవడం లేదు. ఎందుకంటే ఏడాది గడిచింది కదా, ఏడాది గడిచిన తర్వాత కూడా ఫలితం కనిపించకపోతే ప్రజల్లో కొంచెం వ్యతిరేక భావం మొదలవుతుంది. ఇటు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, జీహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి పల్లెల్లో. నేను చెప్పేది పల్లెల్లో స్థానిక సంస్థలు, హైదరాబాద్ నగరంలో జీహెచ్ఎంసీలు ఈ భవిష్యత్తులో ఉన్నాయి. వీటి ఫలితాలు ఎలా ఉంటుందనేది పరిశీలిస్తే జనరల్గా అధికార పార్టీ కొంత అనుకూలంగానే ఉంటుంది. కానీ ఏమాత్రం పర్సంటేజ్ మారినా, అంటే అసెంబ్లీ ఎన్నికల్లో పర్సంటేజ్కి ఇప్పటి పర్సంటేజ్కి మార్పు కానీ వచ్చుండుంటే టీఆర్ఎస్ పుంజుకునే అవకాశం ఉంది. పరిపాలన ఇదే కొనసాగితే కూడా టీఆర్ఎస్ పుంజుకునే అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో ప్రధానంగా ప్రాచుర్యం పొందింది ఏమైనా ఉంది అంటే అది హైడ్రా. హైడ్రా వల్ల రూల్స్ ప్రకారం కరెక్టే, అది హైడ్రా ఉండాల్సిందే. చెరువులు కట్టునా, కుంటలు కట్టునా, నదులు కట్టునా నిర్మాణాలు ఉండకూడదు, డౌట్ లేదు. కానీ దానికి అంత ప్రాచుర్యం అవసరం లేదు. ఎందుకంటే సాధారణ పౌరుల ఇండ్లు పోయాయి కొన్ని, వాళ్ళకి నోటీసులు వచ్చాయి, వాళ్ళకి బెదిరింపులు వచ్చాయి, హెచ్చరికలు వచ్చాయి. కానీ అసలు అత్యంత గట్టి వాళ్ళు తీసుకుంటే కేసీఆర్ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు కానీ, మల్లారెడ్డికి సంబంధించిన వాళ్ళు కానీ, ఇతరత్ర వాళ్ళు కోల్చలేదు. అక్కినేని నాగార్జున కొంచెం పేరున్నోడు కదా, ఆయన కూల్స్తే మిగతా వాళ్ళు భయపడతారని కావచ్చు, అది కూల్చేశారు ఫస్ట్. ఈ కూల్చేతలో చట్టబద్ధం ప్రకారం అభ్యంతరం లేదు. చిన్న చిన్న వాళ్ళకేమో వాళ్ళని కూల్చారు, పెద్దవాళ్ళని వదిలేశారు. పెద్ద పెద్ద తిమింగలాలు ఎందుకు వదిలే వదిలేశారో తెలియదు.
సరే, మరి ఈ లోపున కోర్టు నుంచి తాకీదులు వచ్చాయి. సరే, ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. ఎందుకంటే పరిపాలన తీరు ప్రజలకు జనరంజకంగా ఉండాలి అంటే అన్ని రకాలుగా ఫలితాలు అందుతున్నట్టుగా ప్రచారం కా జరగాలి. ప్రచారం అంటే పేపర్ యాడ్స్ కాదండి, పేపర్ యాడ్స్ కాదు ప్రచారం అంటే జనంలోనే ఒక మౌత్ టాక్ వచ్చే విధంగా జరగాలి అంటే వేగం పెంచాలి. లేని పక్షంలో తెలంగాణ రాష్ట్ర సమితి అలియాస్ భారత రాష్ట్ర సమితి అలియాస్ ఏంటంటే వాళ్ళు బీఆర్ఎస్ అని పెట్టుకున్నారు, అసలు బీఆర్ఎస్ లేదు, పాడు లేదు, అది కేవలం టీఆర్ఎస్ఏ. ఎడ బీఆర్ఎస్ ఉందండి? బీఆర్ఎస్ అనేది పేరుకు ఏదో దేశవ్యాప్తంగా అప్పుడు కవితను అరెస్ట్ ఎక్కడ చేస్తారని మీ దేశవ్యాప్తంగా మీకు మేము పోటీకి వస్తున్నాం అని హెచ్చరించడం కోసం పెట్టిన పార్టీ బీఆర్ఎస్, పేరు మార్చి అది టీఆర్ఎస్ఏ. ఇక తెలంగాణకే పరిమితం, ఇప్పుడు తెలంగాణ కూడా పరిమితం లేదు. కానీ రేవంత్ రెడ్డి గారు ఏమాత్రం కూడా ఏమరపాటుగా ఉన్నా, మల్లు భట్టి విక్రమార్క గారు కూడా ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా, ఏదో పార్టీ నాయకులం మేము కాబట్టి పార్టీ పద్ధతిలో పోదాం అనుకుంటే కుదరదు. ప్రజానాయకులం అనేది గుర్తుపెట్టుకోవాలి. ప్రజలకు ఏం కావాలి, ఎలా కావాలి, ఏ ఏ కోణాల్లో డెవలప్ చేస్తే ప్రజలకు ఇంకా బలం, ప్రజల్లో ఇంకా బలం పెరుగుతుంది, కేసీఆర్ పార్టీ బలం పెరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఎందుకంటే టీఆర్ఎస్ కొద్ది ఉత్సాహం అక్కడక్కడక్కడక్కడ కనపడుతుంది, బలం అయితే పెరగలేదు, కానీ ప్రజలు ఆ దిశగా ఆలోచించే పరిస్థితి వచ్చింది. అంటే గెలిపిస్తారని నా ఉద్దేశం కాదు భవిష్యత్తులో, కానీ కాంగ్రెస్ కంటే టీఆర్ఎస్ మెరుగు అనే ఆలోచన ప్రజ ప్రజలకు ఎప్పుడైతే కలిగిందో మరి ఈ కాంగ్రెస్ పాలకులు తప్పనిసరిగా ఆలోచించాలి. బీజేపీ కూడా పొంచి ఉంది, కాచుకొని కూర్చుంది. అధికారానికి వస్తుందో లేదో తెలియదు, బట్ అధికారం రావడం కష్టం బీజేపీ ఇక్కడ, ఎందుకంటే అది మతానికి ముడిపడింది కాబట్టి. మరి ఇక్కడ ఓట్లు ఓట్లు అనేవి భిన్నంగా ఉన్నాయి కాబట్టి కష్టం. ఒకవేళ భవిష్యత్తులో T R S, B R S, B J P, T R S, B J P, నా నోటికి టీఆర్ఎస్ వస్తుందండి, బీఆర్ఎస్ అంటే నేను ఒప్పుకోవట్లే, ఇది టీఆర్ఎస్ఏ, పేరుకే బీఆర్ఎస్. ఈ టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్ను బీజేపీ ఒకవేళ ఏమాత్రం అవగాహన కుదుర్చుకున్నా కూడా కాంగ్రెస్ మటారు. అక్కడ బీజేపీ టీఆర్ఎస్ అనేది తర్వాత తేల్చుకోవాలి. ఒకవేళ కుదిరితే, లేదు చాటుమాటుగా ఓడంబి ఓడంబిగా కుదిరితే మాత్రం అది వేరే విషయం. ఏ కోణంలో చూసినా సరే రానున్న కాలంలో కాంగ్రెస్కు గడ్డు కాలం ఉంటుంది తెలంగాణ రాష్ట్రంలో. ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి కొంత జనానికి కొంత ఎంతో కొంత ఆశాజనకంగానే ఉందండి పరిస్థితి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన అతి అతి చేష్టలు, అతి అకృత్యాల వల్ల ఇంకా భయం నుంచి విడిపోలేదు కాబట్టి మరి వేగంలో ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ గవర్నమెంట్ కానీ పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆయన పని ఆయన చేసుకుంటూ పోతున్నాడు. పూర్తి బాధ్యత చంద్రబాబు నాయుడు గారిది. వాళ్ళు వేగంలో అంటే లబ్ధి పథకాలు ఇవ్వడంలో అంత స్పీడ్గా లేకపోయినా వాళ్ళకి ఇవ్వాలని ఉంది, డబ్బు లేదనేది జనం అర్థం చేసుకుంటున్నారు. అక్కడ కొంత నయం, అక్కడితో పోల్చుకుంటే ఇక్కడ మాత్రం కాంగ్రెస్ కొంచెం వీక్ అయ్యే అవకాశం ఉంది, బీఆర్ఎస్ వైపు కొంత జనం మొగ్గు చూసే అవకాశం ఉంది అనే విషయాన్ని గమనించి పరిపాలిస్తే మంచిది. ఈ కాంగ్రెస్ క్యాడర్ కూడా ఆ దిశగా ఆలోచించి మీ పై నాయకులకు మన పరిపాలన తీరులో కొన్ని సవరణ చేసుకోవాలండి. జనం ఎంతో ఇష్టపడి ఎంతో ఆశపడి ఆ టీఆర్ఎస్ని ఓడించి కేసీఆర్ మీద, వారి కుటుంబం మీద కోపంతో, వారి మీద అసంతృప్తితో, వారి పట్ల ఉన్నటువంటి ఏదైతే ఏహ్యభావం ఉందో దాన్ని దానివల్లనే కాంగ్రెస్ గెలిచింది తెలంగాణలో. కాబట్టి అది గుర్తు పెట్టుకొని మరి ఈసారి సక్రమంగా ఇంకా స్పీడ్గా పోవాలి, అందరికీ ఇచ్చేటువంటి పథకాలు అందరికీ ఇవ్వాలని కోరుతూ, లేని పక్షంలో కొంచెం జనం అయితే బీజేపీ, బీఆర్ఎస్ బీఆర్ఎస్ టీఆర్ఎస్ వైపు మొగ్గు చూపుతున్నారనేది వాస్తవంగా. నేను చెప్పిన తర్వాత మీరు ఆలోచించండి. మొత్తం ఈ వీడియో విన్న తర్వాత నేను చెప్పింది నిజమా కాదా, జనం కాంగ్రెస్ కంటే కొంచెం టీఆర్ఎస్ నయమే అనే భావన ఉందా లేదా అనేది నేను చెప్పింది నిజమా కాదా ఆలోచించండి. Thank you very much.